బతుకమ్మ చీరల కూలి పెంచేంత వరకు, బతుకమ్మ చీరల కూలి పెంచేంత వరకు యజమానుల మొండి వైఖరి, యజమానుల మొండి వైఖరి. బతుకమ్మ చీరల కూలి పెంచేంత వరకు ఆసాముల ఐక్యత, ఆసాముల ఐక్యత.
ఆసాముల ఐక్యత! ఆసాముల ఐక్యత! ఆసాముల ఐక్యత!
మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మా ఆసాముల సమన్వయ కమిటీ నాలుగో రోజు సమ్మె. ఈ నాలుగో రోజు సమ్మెలో భాగంగా ఈరోజు మేము ఇక్కడ అందరం జమ కావడం జరిగింది. అలాగే ఇక్కడ సేట్లకు వినతి పత్రం ఇస్తూ గత నెల 15 రోజుల నుంచి మేము సేట్లను మాకు బతుకమ్మ చీరల కూలీ పెంచండి అని చెప్పి వాళ్ళను వేడుకోవడం జరిగింది. విన్నపించుకున్నాం, మస్తు సార్లు పోయి వినతి పత్రాలు ఇచ్చినాం. అయినా కూడా వాళ్ళు ఏమీ కనికరించలేదు మమ్మల్ని. కనికరించకపోతే మేము సమ్మెకు పోతున్నామని చెప్పి కూడా చెప్పినాము. అయినా కూడా వాళ్ళు ఏం స్పందించలేదు. ఈ సమ్మె నాలుగో రోజుకు వచ్చింది. అలా 4 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. మాకు ఈ పింజర డిజైన్లు, డాబీ డిజైన్లు ఇవన్నీ పింజర్లు పెట్టి విపరీతమైన ఖర్చుల భారం పడుతున్న సందర్భంలో మేము సేట్లను కూలీ పెంచండి అని చెప్పి మేము మస్తు సార్లు అడిగినాము. అయినా కూడా వాళ్ళు స్పందించలేదు. అలాగే ఈ ఖర్చులు విపరీతమైనవి. ఇవాళ టెక్నీషియన్లు దొరుకుతలేరు, జాబర్ దొరుకుతలేరు, ఎవరు దొరుకుతలేరు, సామాన్లు దొరుకుతలేవు. మిల్ స్టోర్లో పోతే డబుల్ రేట్లు అయిపోయినాయి. ఈ పెద్ద పెద్ద డిజైన్లు వచ్చి మాకు బాగా ఇబ్బందుల పాలై ప్రొడక్షన్ వత్తలేదు, మాకు ఎవరు సరిగా పని చేస్తలేరు, సహకరిస్తలేరు. అందుకే మేము ఈ సమ్మెకు పోయి సేట్లను కూలీ పెంచండి అని చెప్పి మేము అడిగినాము. దయచేసి మాకు కూలీ పెంచే వరకు మేము సమ్మెను విరమించేయలేదని చెప్పి మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాము.
ఇప్పుడు సేట్లు ఏమంటారు కూలీ పెంచమంటే?
సేట్లు వాళ్ళు ఇంకా ఏం స్పందన లేదు మాకు. సేట్ల నుంచి మాకు ఇంకా ఏమీ రాలేదు. వాళ్ళు పెంచుతారా పెంచారా అనేది కూడా ఇంకా మాకు ఏం తెలుపలేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.
బతుకమ్మ చీరలు చేసే సంఘాలు సేట్ల కింద పనిచేస్తుందా, గవర్నమెంట్కు డైరెక్ట్ చేస్తున్నాయా?
బతుకమ్మ చీరల సంబంధించి సంఘాలు నేరుగా అధ్యక్షులు ఈ సొసైటీలకు, మా సొసైటీలకు ఇచ్చింది. ఈ సొసైటీలు ఏం చేసినాయి, మా ఇట్లా 10 మంది 12 మంది కలిసి సొసైటీలో మేము ఏర్పాటైన వాళ్ళు మా దగ్గర పైసలు లేనందున పెట్టుబడి లేక మేము సేట్లకు ఇచ్చుకున్నాం. ఈ సేట్లకు ఇచ్చుకుంటే ఆ సేట్లు ఏం చేసిర్రు, మాకు మీటర్కు 9.5 చొప్పున కూలీ కట్టిస్తారు. ఈ 9.5లో మేము 4 రూపాయల 75 పైసలు వర్కర్కి ఇవ్వాలి. ఈ 4 రూపాయల 75 పైసలు మిగులుతాయి. ఈ 4 రూపాయల 75 పైసలతోటి మేము జాబరు, కరెంటు బిల్లు, మిల్ స్టోరు, భీములు నింపేటోళ్ళకు ఇవన్నీ పంచంగా ఉల్టా మాకు ఒక భీము నడిపితే 5,000 రూపాయలు, 4 నుంచి 5,000 రూపాయలు మా జేబులోకి వెళ్ళి పెట్టే పరిస్థితి వచ్చింది ఇప్పుడు.